వృద్ధాప్యంలో ముఖ్యంగా డెబ్బై ఐదు సంవత్సరాలు దాటిన తర్వాత ఆదాయపు పన్ను రిటర్న్స్ ఐటీఆర్ దాఖలు చేయడం చాలామంది సీనియర్ సిటిజన్లకు శారీరకంగా, మానసికంగా కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. సాంకేతిక పరిజ్ఞానంపై అవగాహన లేకపోవడం, బయటకు వెళ్లి సంబంధిత కార్యాలయాలను సంప్రదించడంలో ఎదురయ్యే ఇబ్బందులు వారిని మరింత కలవరపెడతాయి. ఈ వాస్తవ పరిస్థితిని గుర్తించిన కేంద్ర ప్రభుత్వం సీనియర్ సిటిజన్లకు వెసులుబాటు కల్పించేందుకు ఒక ముఖ్యమైన సదుపాయాన్ని ప్రవేశపెట్టింది. ఇది వారికి గొప్ప ఊరటనిచ్చే అంశం. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు గత బడ్జెట్లో ప్రవేశపెట్టిన ఈ మార్పు ఆదాయపు పన్ను చట్టం పంతొమ్మిది వందల అరవై ఒకటిలోని section one nine four P ద్వారా ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఒకటి నుంచి, అంటే ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు నుంచి అమల్లోకి వచ్చింది. ఈ సెక్షన్ ప్రకారం నిర్దిష్ట షరతులకు లోబడి డెబ్బై ఐదు సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ వయసు ఉన్న సీనియర్ సిటిజన్లు ఆదాయపు పన్ను రిటర్న్స్ దాఖలు చేయాల్సిన అవసరం లేదు. చాలామంది ఈ సదుపాయాన్ని ఆదాయపు పన్ను నుంచి పూర్తి మినహాయింపుగా అపోహ పడుతుంటారు. ఇది పూర్తిగా నిజం కాదు. ఈ నిబంధన కేవలం ఆదాయపు పన్ను రిటర్న్స్ ఐటీఆర్ దాఖలు చేసే ప్రక్రియ నుంచి మాత్రమే మినహాయింపు ఇస్తుంది. అర్హులైన సీనియర్ సిటిజన్లు ఐటీఆర్ ఫైల్ చేయాల్సిన శ్రమ, సమయం మరియు వ్యయం నుండి ఉపశమనం పొందుతారు. వారికి పన్ను బాధ్యత ఉంటే దాన్ని తప్పనిసరిగా చెల్లించాల్సిందే. ఇక ఈ సదుపాయం ఎందుకు ముఖ్యమంటే డెబ్బై ఏళ్ళు పైబడిన వృద్ధులకు ఈ మినహాయింపు నిజంగా ఒక వరం. ఎందుకంటే బయటకు వెళ్ళి ట్రెజరీ కార్యాలయాలకు లేదా పన్ను సలహాదారుల వద్దకు వెళ్లాల్సిన అవసరం తప్పుతుంది. ఎండలో లేదా ప్రతికూల వాతావరణంలో క్యూలలో నిలబడాల్సిన అవసరం ఉండదు. ఐటీఆర్ ఫైలింగ్ కోసం అవసరమైన డాక్యుమెంట్లను సేకరించి వాటిని అర్థం చేసుకుని ఫైల్ చేసే క్లిష్టమైన ప్రక్రియ నుంచి విముక్తి లభిస్తుంది. వారి ఆరోగ్య దృష్ట్యా ఇది చాలా ప్రయోజనకరమైంది. ఇక పన్ను చెల్లింపు ఎలా జరుగుతుందంటే, అర్హులైన సీనియర్ సిటిజన్ల తరపున వారికి పెన్షన్ మరియు వడ్డీ ఆదాయం చెల్లిస్తున్న నిర్దిష్ట బ్యాంకు ఈ బాధ్యతను తీసుకుంటుంది. ఈ బ్యాంకు సదరు సీనియర్ సిటిజన్ వార్షిక ఆదాయాన్ని లెక్కిస్తుంది. వర్తించే పన్ను స్లాబుల ప్రకారం అనుమతించదగిన తగ్గింపులను పరిగణలోకి తీసుకుని తుది పన్ను బాధ్యతను నిర్ధారిస్తుంది. ఈ పన్ను మొత్తాన్ని మూలం వద్ద పన్ను కోత రూపంలో వారి ఖాతా నుంచి మినహాయించి ప్రభుత్వానికి జమ చేస్తుంది. కాబట్టి సీనియర్ సిటిజన్ పన్ను బాధ్యత నెరవేరుతుంది. కానీ వారు విడిగా ఐటీఆర్ ఫైల్ చేయాల్సిన అవసరం ఉండదు. ఈ మినహాయింపులకు అర్హులు ఎవరంటే, అలాగే షరతులు ఏమిటంటే, ఐటీఆర్ ఫైలింగ్ నుంచి మినహాయింపు పొందాలంటే సీనియర్ సిటిజన్లు కొన్ని షరతుల్ని తప్పనిసరిగా పాటించాలి. వాటిలో అవి ఏంటంటే, గత ఆర్థిక సంవత్సరంలో సీనియర్ సిటిజన్ వయసు డెబ్బై ఐదు సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ ఉండాలి. వారు గత ఆర్థిక సంవత్సరంలో భారతదేశ నివాసి అయి ఉండాలి. అలాగే వారికి కేవలం పెన్షన్ ఆదాయం మరియు వారు ఏ బ్యాంకులో అయితే పెన్షన్ ఖాతా కలిగి ఉన్నారో అదే బ్యాంకులోని డిపాజిట్లపై వడ్డీ ఆదాయం మాత్రమే కలిగి ఉండాలి. అలాగే పెన్షన్ ఏ బ్యాంకు ఖాతాలో జమ అవుతుందో వడ్డీ ఆదాయం కూడా అదే బ్యాంకు ఖాతాలో జమ అవుతూ ఉండాలి. అలాగే సీనియర్ సిటిజన్ తమ పెన్షన్ మరియు వడ్డీ ఆదాయం వస్తున్న నిర్దిష్ట బ్యాంకుకు నిర్దేశిత ఫార్మాట్లో ఫారం ట్వెల్వ్ బీబీఏలో ఒక డిక్లరేషన్ సమర్పించాలి. ఈ డిక్లరేషన్లో వారు తమ ఆదాయ వివరాలు, అనుమతించదగిన తగ్గింపులు వివరాలను పేర్కోవాల్సి ఉంటుంది. అలాగే ఒకే బ్యాంకులో పెన్షన్ తీసుకుంటూ వేరొక బ్యాంకులోని డిపాజిట్లపై వడ్డీ పొందుతున్న వారు ఈ మినహాయింపునకు అర్హులు కాదు. పెన్షన్ మరియు నిర్దిష్ట బ్యాంకులోని వడ్డీ కాకుండా ఇతర ఆదాయ వనరులు, అంటే ఉదాహరణకు ఇంటి అద్దె, వ్యాపార ఆదాయం, వృత్తిపరమైన ఆదాయం, మూలధన లాభాలు, డివిడెంట్ ఆదాయం మొదలైనవి ఉన్నవారు అర్హులు కాదు. అలాగే డెబ్బై ఐదు సంవత్సరాల లోపు వయసు ఉన్న సీనియర్ సిటిజన్లు కూడా అర్హులు కారు. వీరికి సాధారణ సీనియర్ సిటిజన్లకు వర్తించే నిబంధనలు వర్తిస్తాయి. నాన్ రెసిడెంట్ ఇండియన్స్ ఈ సదుపాయానికి అర్హులు కారు. అలాగే ఈ ప్రక్రియ ఎలా పనిచేస్తుందంటే, అర్హులైన సీనియర్ సిటిజన్ ప్రతి సంవత్సరం తమ నిర్దిష్ట బ్యాంకు ఖాతాకు ఫారం ట్వెల్వ్ బీబీఏను సమర్పించాలి. ఈ డిక్లరేషన్ ఆధారంగా బ్యాంకు వారి మొత్తం ఆదాయాన్ని లెక్కిస్తుంది. ఫారం ట్వెల్వ్ బీబీఏలో పేర్కొన్న తగ్గింపులు మరియు రిబేట్ను పరిగణలోకి తీసుకొని బ్యాంకు తుది పన్ను బాధ్యతను లెక్కిస్తుంది. ఇక లెక్కించిన పన్ను మొత్తాన్ని వారి ఖాతా నుంచి టీడీఎస్ రూపంలో మినహాయించి ప్రభుత్వానికి చెల్లిస్తుంది. ఇక బ్యాంకు ఈ విధంగా టీడీఎస్ చేసిన తర్వాత సదరు సీనియర్ సిటిజన్ విడిగా ఆదాయపు పన్ను రిటర్న్స్ దాఖలు చేయాల్సిన అవసరం లేదు. ఇక ఫారం ట్వెల్వ్ బీబీఏ అంటే ఏంటి? ఇది ఒక డిక్లరేషన్ పత్రం. దీని ద్వారా సీనియర్ సిటిజన్ తనకు కేవలం పెన్షన్ మరియు అదే బ్యాంకు నుండి వడ్డీ ఆదాయాన్ని తప్ప వేరే ఏ ఇతర ఆదాయం లేదని మరియు ఐటీఆర్ ఫైలింగ్ మినహాయింపునకు అవసరమైన అన్ని షరతులను పాటిస్తున్నామని బ్యాంకుకు ధృవీకరిస్తారు. ఇందులో వారి పాన్, ఆధార్ వివరాలు, ఆదాయ వివరాలు, పెట్టుబడి వివరాలు పొందుపరచాలి. ఈ సదుపాయం ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఈ నుంచి అమల్లో ఉంది. ఈ వెసులుబాటును ఉపయోగించుకోవాలనుకునే అర్హులైన సీనియర్ సిటిజన్లు తమ బ్యాంకును సంప్రదించి ఫారం ట్వెల్వ్ బీబీఏను సకాలంలో సమర్పించడం చాలా ముఖ్యం. షరతులను జాగ్రత్తగా అర్థం చేసుకోవడం, ఏవైనా సందేశాలుంటే బ్యాంకు అధికారులను లేదా పన్ను సలహాదారులను సంప్రదించడం మంచిది. ఇది పన్ను చెల్లింపు నుంచి మినహాయింపు కాదని, కేవలం ఐటీఆర్ దాఖలు ప్రక్రియ నుంచి మాత్రమే మినహాయింపు అని గుర్తుంచుకోవాలండి. ఈ సదుపాయం వయసు పైబడిన మన సీనియర్ సిటిజన్లకు కొంతవరకు సాంకేతిక మరియు పరిపాలన పరమైన భారాన్ని తగ్గించి వారి జీవితాలను సులభతరం చేయడానికి ఉద్దేశించబడింది.